హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మా అమ్మగారు ఈ వేసవికాలంలో ప్రతిసారి కూడా ఈ ఆవకాయ పచ్చడి చేసి మాకు ఇస్తూ ఉంటారు. ఈసారి ఏంటంటే అమ్మని ఇంట్లోనే చేయమని చెప్పాను, ఈ వీడియో తీద్దాం అనేసి. ఇగోండి, ఆవకాయ పచ్చడి చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏం లేదండి, మార్కెట్లో చూడండి, రైతు బజార్లో కానీ మనకి టెంక కట్టిన మామిడికాయలు దొరుకుతాయి. ఆ మామిడికాయలు ఒకే సైజులో వాళ్ళ దగ్గరే కట్ చేయించి తీసుకొని వచ్చాం. వచ్చిన తర్వాత శుభ్రంగా ముక్కల్ని క్లాత్తో శుభ్రంగా తుడాలని చెప్పారమ్మ. శుభ్రంగా తుడుస్తామండి. చిన్న తడున్నా సరే ఈ పచ్చడి అనేది పాడైపోతుందంట. అందుకే కొలత కోసం నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్తో మొత్తం మాకు ఎనిమిది వచ్చాయి. ఈ ముక్కలన్నీ కొలిస్తే ఎనిమిది బౌళ్ళు వచ్చాయండి. వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ ముక్కలు కొంచెం ఫ్యాన్ గాల్లో ఆరాలని చెప్పిందమ్మ, ఏమైనా చిన్న తడి ఉంటుందేమో అని చెప్పి. అందుకని చెప్పి ఒక పళ్ళెంలో వేసుకొని కొంచెం ఆరబెట్టుకున్నామండి. కొంచెం ఆరిన తర్వాత ఈలోపు మనం ఈ పచ్చడికి ఏమేమి కావాలో చూద్దాం. ఈ ఆశీర్వాద్ పొడి కారం తీసుకున్నామండి, అర కేజీ ప్యాకెట్. అలాగే వేరుశనగ నూనె అర కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాం. అలాగే ఆవాలండి, ఆవాల్లోని పెద్ద సైజు ఆవాలు చిన్న సైజు ఆవాలు కూడా ఉంటాయి కదండి. చిన్న సైజు ఆవాలు తీసుకోమన్నారమ్మ. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. ఆ తర్వాత మెంతులు మెంతులు కూడా కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నామండి మెంతులు. అలాగే గళ్ళుప్పు ఒక కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాం. తీసుకొచ్చి గంట పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఏదైతే ఆవాలు ఉన్నాయో ఆవాలన్నీ కూడా కొంచెం మిక్సీ చేసుకున్నాం అండి. చేసుకొని మళ్ళీ జల్లించుకున్నాం, ఏమైనా ఆవాలు మిగిలిపోతాయేమో అని చెప్పి. అవి కూడా చివరి వరకు మళ్ళీ వచ్చినవన్నీ కూడా మిక్సీ చేస్తారమ్మ. చేసిన తర్వాత ఏదైతే బౌల్తో మనం ఎనిమిది బౌళ్ళు మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అది దాంతో ఒక బౌలు ఈ ఆవపిండి తీసుకోవాలండి. ఆవపిండి అలాగే ఈ గళ్ళుప్పు కూడా అదే బౌల్తో తీసుకున్నాం. ఇది ఏం చేసామంటే మిక్సీ పట్టామండి, పౌడర్లా చేస్తాం. చేసిన తర్వాత బౌలు అదే ఉప్పు, తర్వాత అదే బౌల్తోని కారం కూడా తీసుకోమన్నారండి అమ్మ. కారం కూడా ఆ బౌల్ నిండా తీసుకున్నాం. అంటే ఎనిమిది మామిడికాయ ముక్కలకి ఈ బౌల్ ఎనిమిది బౌల్ తీసుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు. ఒక్కొక్క బౌలు ఆవపిండి, అలాగే ఉప్పు, అలాగే కారం కూడా ఒక బౌల్ తీసుకున్నామండి. ఇవి తీసుకొని మొత్తం అన్నీ కూడా ఈ పెద్ద పళ్ళెంలోని తీసుకొని మొత్తం అన్నీ కూడా అమ్మ కలిపేశారు. బాగా కలవాలని చెప్పారన్నమాట. ఇదంతా బాగా ముందు కలుపుకోవాలి అంటే ఇప్పుడు మనకు వీడియోలో చూడండి డైరెక్ట్ పచ్చడి అయిపోయినట్టు చూపిస్తారు కదా, అదేం కాదు. ఒక త్రీ డేస్ అయినా సరే అది కొంచెం ఊరాలి బాగాన. ఇప్పుడు ఆ ముక్కలు ఏం చేశారంటే ఈ కారం, ఆవపిండి, తర్వాత ఈ ఉప్పు అన్నీ కలిపాం కదా, అందులోనే ఈ ముక్కలన్నీ వేసి బాగా కలపమని చెప్పారు. ఇవ్వండి, ఇలా కొంచెం బాగా పైనుంచి కింద వరకు వచ్చేలా బాగా కలుపుతున్నారు. ఆ తర్వాత ఈ వేరుశనగ నూనె ఉంది కదండి, ఇది కొంచెం వేయమన్నారు, ఎక్కువ వద్దు కొంచెం వేయమని చెప్పారు. కొంచెం వేసి కలపమని చెప్పారు. ఇదిగోండి, వేసిన తర్వాత అగోండి అమ్మ కలుపుతున్నారు బాగానే. ఈ ముక్కలకంతా పట్టేలాగంట ఈ కారం తర్వాత ఈ ఆయిల్ అది ఇలా పట్టాలని చెప్పారు.
ఇలా కలిసిన తర్వాత ఈ పైనుంచి అంటే కిందన అసలు ఏమీ ఉండిపోకుండా మొత్తం కలిపేయమన్నారు మొత్తం. ఆ తర్వాత మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేయమని చెప్పారు. అంటే మరీ ఆయిల్ ఇలా దిగిపోయేలా కాకుండా ఆయిల్ వేయమని చెప్పారు. ఇదిగోండి ఆయిల్ వేసాం. వేసిన తర్వాత మెంతులు కొంచెం తీసుకున్నారండి. ఆ మెంతులు కొంచెం తీసుకొని ఇప్పుడు మెంతులు వాటిలో వేసి అవి కూడా అలా కలపమని చెప్పారు. మెంతులు కూడా చూడండి బాగా కలిసేలాగా కలిపిమని చెప్పారు అమ్మ. అండి కలర్ చూడడానికి ఇలా వచ్చింది కదా. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నామన్నారు. వెల్లుల్లిపాయలు శుభ్రంగా తొక్కలు తీస్తాం. తొక్క పొట్టు అంతా తీసేసి వెల్లుల్లిపాయ మామూలుగా వచ్చేలా చేసి వాటిని కూడా అందులో వేసేసి శుభ్రంగా కలిపిమన్నారు. ఇదిగోండి పైనుంచి కింద వరకు వచ్చేలాగా బాగా కలిపారు. కలిపిన తర్వాత ఇవి ఏం చేశారంటే ఆయిల్ అంటే ముక్కలకు అలా పట్టేలాగా ఇది జాడీలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారు. కానీ ఇప్పుడు అంటే మనం వీడియో తీయడం కోసమని నేను ఈ ప్లాస్టిక్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాం. అడుగును కొంచెం ఆయిల్ వేయమని చెప్పారు. వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా వేసామండి. ఆ ముక్కలన్నీ కూడా అండి ఇందులో వేస్తున్నాం. జాడీలో పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు. జాడీలోనే పెడతాం, కాకపోతే ఏంటంటే వీడియోలో బాగా కనిపిస్తుంది అని చెప్పి ఇందులో వేసామండి. ఇవ్వండి ముక్కలన్నీ కూడా మొత్తం అన్నీ వేసారు, అసలు కొంచెం కూడా ఉండకుండా. వేసిన తర్వాత చూడండి ఇది ఫుల్ అయిపోయింది. అలాగే ఇంకొంచెం ముక్కలు ఉండిపోయి అవి పక్కన ఇంకో దాంట్లో చిన్న దాంట్లో వేసామండి. వేసిన తర్వాత ఈ రోజుకి పూర్తయింది పని. ఇదంతా కూడా ఏం చేసామంటే ఇవి పక్కన ఉంచేయమని చెప్పారమ్మ. ఇవి ఇలా ఉన్నాయి కదా, ఇవి ఇలా ఉంచేసి ఏం చెయ్యొద్దు, ఇది పక్కన ఉంచేయమని చెప్పారు. ఆయిల్ కూడా ఇంకా మిగిలిపోయింది. ఆయిల్ అయితే ఆయిల్ వేయొద్దని చెప్పారు అప్పుడే. ఆయిల్ ఎలాగా మనం ముక్కలు కలిపినప్పుడు నాకు తెలిసి ఒక పావు కేజీ ఆయిల్ వేసామేమో. ఆ పావు కేజీ ఆయిల్తోనే శుభ్రంగా కలిపిన తర్వాత ఈ ఏవైతే డబ్బాల్లో ఉన్నాయో ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి పక్కన పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా కూడా దిగుతుంది, తర్వాత ఈ ముక్కలు కూడా కొంచెం కింద దిగుతాయని చెప్పారు. ఇగోండి నెక్స్ట్ డేకి ఇలా అయిందండి. మనం ఈ దీని నిండా వేసాం ముక్కలు, కానీ చూసారా ఎక్కడికి కిందకి దిగిపోయి, అలాగే ఆయిల్ అనేది కూడా పైకి తేలింది. ఆ తర్వాత అప్పుడు అమ్మ ఏం చేశారంటే ఈ చిన్న దాంట్లో తీసుకున్నాం కదా, అవి కూడా ఇది శుభ్రంగా కొంచెం కలిపి అవి కూడా ఇందులో వేసేయమని చెప్పారు. చూడండి ఇదిగోండి శుభ్రంగా కలిపిన తర్వాత నిన్నటికి కా ఎలా కనిపించిందండి, ఆయిల్ లేనట్టు కనిపించింది. కానీ చూడండి ఈరోజుకి ఆయిల్ ఎలా వచ్చిందో వచ్చింది. తర్వాత ఈ చిన్న దాంట్లో ఇంకా కొంచెం ఉంచాం కదండి ముక్కలు, అవి కూడా ఇందులో వేసాం. వేసి వేసేయగా మొత్తం పై వరకు వచ్చినట్టు అయిపోయిందండి పచ్చడి. మళ్ళీ అవి చూడండి, అవి కలిపినప్పుడు కొంచెం ఆయిల్ ఎలా వేసారు, కానీ ఆయిల్ అనేది చూడండి బాగా ఊరినట్టు అయ్యి తేలింది.
ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసామండి మళ్ళీ దానిపైన. ఈ ఆయిల్ అంతా వచ్చింది కదా, వచ్చిన తర్వాత అంటే ఈ ఊరగాయ ఆవకాయ పచ్చళ్ళకి ఊరగాయలకి అన్నిటికీ కూడా ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇగోండి మొత్తం ఆ చిన్న డబ్బాలో వచ్చినవి ఇవి అవి అన్నీ కలిపి మొత్తం ఒక దాంట్లో వేస్తాం. ఇవి త్రీ డేస్ వరకు ఏం చేశారంటే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోమన్నారండి. త్రీ డేస్ వరకు ఇంకేం కదపొద్దని చెప్పారు. త్రీ డేస్ తర్వాత ఇగోండి ఈ విధంగా వచ్చింది పికిల్ అయితే. అయితే ఈ త్రీ డేస్ తర్వాత అలాగే పై ముక్కలన్నీ పైకి కిందకి అలాగా కలపమని చెప్పారు. ఏదైనా పొడవు గరిటెలు ఏమైనా ఉంటాయి కదండి, వాటితోని పైనుంచి కింద వరకు కలిపి ఉంచమన్నారు. ఇదిగోండి వన్ వీక్ తర్వాత మనకి ఆవకాయ పచ్చడి పర్ఫెక్ట్గా బాగా తయారైందండి. బాగా ముక్కలు కూడా బాగా ఊరాయి, చాలా బాగుందండి పికిలు. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే చాలా సింపుల్గా ఉందండి. నేనైతే మా అమ్మ చేసినప్పుడు నేను ఈ పచ్చడి చాలా కష్టం అనుకున్నాను, కానీ చాలా సింపుల్గా బాగా చేస్తారు. ప్లీజ్ మళ్ళీ ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.